ఓపెన్ చెయ్యి, ఎప్పుడెప్పుడు ఓపెన్ చెయ్యు, డాడీ ఓకే చేసుకో, మన పేర్స్ తిడతారు. ఉంటాను మా అమ్మ పెట్టి డాడీ పేర్ చేస్తాను. అది నేను అలా తీసుకుంటాను, అలా పెట్టి డాడీ సెట్ చేసుకుంటారు. హాయ్ అండి, చూడు మా బాధలు. ఊర్లో వచ్చే ముందు టెన్ డేస్ ముందు నుండి మేము ఇలాగే బట్టలు తీసుకుంటాము, వేసుకుంటాం, తీసుకుంటాం, వేసుకుంటాము. ఏటి తీసుకెళ్ళాలా ఏటి తీసుకెళ్ళకూడదు అనేసి అలాగే చెక్ చేసుకుంటుంటాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ఇదే పని మాకు ఎప్పుడు అంతేనండి. ప్రతి సంవత్సరము అదేనండి. One year this one year one cut చేసి కానీ బట్టలు అలాగే పెట్టు, అలాగా మామూలుగా డాడీ వస్తే సెట్ చేస్తారు సరేనా? మనం సెట్ చేసినంత నచ్చదు డాడీకి. చూడండి మా బాధలు ఎప్పుడు కూడా ఊళ్ళో వచ్చేటప్పుడు ఎలాగేనండి, అండమాన్ వస్తాము కదా, టెన్ డేస్ ముందుండని బట్టలు తీసి సెట్ చేస్తుంటాము. ఏది ఊళ్ళో ఉండేస్తామా, తీసుకెళ్తామా లేదా అనుకుని. ఇప్పుడు ఊరు వెళ్ళేటప్పుడు కూడా ఊరు వెళ్ళేటప్పుడు కూడా ఎలాగేనండి. ఇంకా టూ డేస్ తర్వాత మేము అండమాన్ వెళ్ళిపోతున్నాము కదా, ఇది లేదు కదా, అండమాన్ వెళ్ళిపోతున్నాము కదా, అందుకే ఇప్పుడు పెట్టేస్తున్నాము. పెట్టినా కూడా మా ఆయనకి ఇష్టం ఉండదు, మేము ఏ డేట్ పెట్టేస్తామా ఏ టైం మళ్ళీ చెక్ చేస్తారు, బాగా సెట్ చేయలేదు అనేసి మళ్ళీ అన్నీ ఓపెన్ చేస్తారు, మళ్ళీ సెట్ చేస్తారు. అందుకే మామూలు మేము సెట్ చేసి వదిలేస్తుంటాము. ఇవన్నీ కదబ్బా మా బాబు అయితే ఆల్మోస్ట్ అండి అమ్మ ఇంట్లో అన్ని బట్టలన్నీ ఉన్నాయి. వాడు వైజాగ్ జీవితంలో స్టడీ అవుతుంది కదా, వాడి బట్టలన్నీ మేము పెట్టేస్తాము. ఇప్పుడు మేము మావి, మా చిన్న బాబుకి మావి, మా ఆయనవి. వీడు కూడా వస్తాడు మాతో. ఫోర్ డేస్ ఉంటాడు వైజాగ్లో. ఎవరు మా ఆయన ఫ్రెండ్స్, అదే తమ్ముడు వరుస, తమ్ముడు వరుస, తమ్ముడు కంటే ఎక్కువే మాకు చూస్తున్నారు. మేము వచ్చున్నాము కదా, ఈసారి ఎలాగైనా రావాలి మన ఇంటికి అనేసి గడిగడి గడిగడి ఫోన్ చేస్తున్నారు. రోజుకి అట్లీస్ట్ ఫోర్ టైం చేస్తున్నారు రమ్మనేసి. అందుకే వాళ్ళు మాట కొట్టలేక వైజాగ్ వెళ్తాము, ఫోర్ డేస్ ఉండేసి మేమైతే ట్వంటీ త్రీ ఫ్లైట్కి అయితే వెళ్ళిపోతున్నామండి అంట మనం. ఇది రెండు మా కుక్క వస్తానండి, అప్పుడే అయితే లేదు రెండు గంటలని మేము కుక్కలేని మా ఆయన ఆఫీస్ తీసుకెళ్తారు కాబట్టి బట్టలు అయితే మాకు ఇంకేం లేదండి. అంతమంది అయితే వన్ ఇయర్ సరిపడిన సామాన్లు ఇక్కడ నుండి తీసుకెళ్తారు, అట్లా వచ్చినప్పుడు కూడా తెచ్చుకుంటారు. కానీ మా ఆయన మాత్రము ఎక్కువ లగేజ్ వద్దంటారు, ఇష్టపడు ఏంటి మూడు రోజుల సవరోళ్ళ మొయ్యాలా అనుకుంటారండి. అందుకే నేను అనుకుంటాను ఒక్కొక్కసారి దర్శనం అవుతుంటాను మా ఇంటికి. నాకైతే ఎప్పుడు అలాగా అంటారు, ఏంటి ఫ్లైట్ ఫ్లైట్ లాగా వెళ్ళాలి అనేసి అనుకుంటారు.
రెండు సూట్ కేసులు ఒక బ్యాగ్ అంటారండి, దానికి మించి ఇంకెక్కువ వద్దు అంటారు. ఈ బట్టలు కూడా ఎక్కువ మా ఆయనకి ఇంకేట్లేదు, బట్టలు బట్టలు బట్టలే బట్టలు కావాలంటారు. ఎందుకంటే ఎన్ని బట్టలు నాకైతే వచ్చినప్పుడైతే ఎన్ని ఫోర్ సూట్ పట్టుకో, ఫోర్ శారీస్ పట్టుకో, ఇంకేం పట్టుకోవద్దన్నారు.
పెట్టు అది.
మరి టూ మంత్స్ ఉంటాం కదా, ఎలా అంటే టూ మంత్స్ ఉంటే మీ మీ అమ్మవి మీ చెల్లి ఉంటాయి కదా, బ్లౌజ్ మంచి పట్టుకో, శారీస్ ఉంటాయి కదా పట్టుకుంటూ కానీ అని చెప్పేశారండి. మా నాలుగుకి ఎట్లా సరిపోతుంది చెప్పండి? నాలుగు శారీస్ నాలుగు సూట్స్. ఈ బట్టలన్నీ ఇట్లా విడిచిపెట్టేస్తామండి. కొన్ని మా ఆయన అయితే ప్రతి ఇయర్ వస్తారు, టైం సరిస్తే వదిలేస్తారు. ఎందుకంటే పండగ టైము అడుగుతున్న వాళ్ళు వస్తారు కదా ఊర్లకి, వాళ్ళకి ఇచ్చమనేసి వదిలేస్తుంటారండి. మళ్ళీ వెళ్తే మళ్ళీ కొనుక్కుంటుంటారు. అందరు అన్ని సామాన్లు తెచ్చుకుంటే మేము మాత్రం బట్టలే మోసుకుంటామండి. మా చెల్లి తిడుతుంటుంది, అంతమంది వన్ ఇయర్ తగ్గట్టుగా అన్ని సామాన్లు తీసుకువెళ్తారు, మీరైతే కానీ ఇవి బట్టలే మోసుకుంటారు అత్త అంటుంటుంది. ఇదిగోండి ఇవన్నీ మొత్తమే తీసుకెళ్ళాము, మిగతా పెట్టేస్తాము. ఎన్ని కావాలన్నీ మేము తీసుకెళ్తున్నాము. మొత్తం సామాన్లు అయితే తీసేసి మంచిగా క్లీన్ చేసేసి మూటలు పెట్టేసి పెట్టేసి అండమాన్ వెళ్ళిపోతాము. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వస్తాం కదా, అన్ని క్లీన్ చేసి మళ్ళీ పేర్చుకుంటామండి. ఎప్పుడు వెళ్ళి రావడం మాకు ఇలాగే అయిపోతుంది కదండి, గొప్ప కష్టం కదా జర్నీ అంటే. ఎంత ఇంకేం లేదండి, అందరికీ ఉండేదే నాకు కూడా బాధ. సైకిల్లో పెట్టి డాడీ వస్తే పేరు చేస్తారు, అన్ని పేరు చేస్తాను సరేనా?
ఆ, సరే.
ఇగో అండి, ఇప్పుడైతే మేము బట్టలు పేరుస్తుంటే వర్షం అయితే వచ్చేస్తుంది కదా, అందుకే పట్ట పట్టమని సామాన్లన్నీ లోపల పెట్టుకుంటున్నాము. ఇదిగోండి నా సూట్ కేసులు అయితే ఖాళీ, నా బట్టలే ఉంటాయి, శారీస్ సూట్స్. నేనైతే తెచ్చాను ఫోర్ శారీస్ ఎక్స్ట్రా, ఇంకా ఫోర్ కంటే ఎక్కువైపోయి మొత్తం కలిపితే ఎయిట్ శారీస్ అండి. ఇదిగోండి మొత్తం పేరు చేస్తున్నారు మా ఆయన అయితే. నేను ఎప్పుడు ఏడు పేర్చినా నచ్చదు కాబట్టి మా ఆయనకు ఒకటి చెప్పేశాను. నా బ్యాగ్ అయితే ఇదిగోండి రెడీ అయిపోయింది, మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. ఆ సైడ్ కూడా పెట్టేశారు మా ఆయన నా బట్టలు. కిందకున్నాయండి డ్రెస్సులు. ఇదిగోండి మా చెల్లి ఇచ్చిన డ్రెస్సులు కూడా మూడు డ్రెస్సుల మీద పెట్టేస్తున్నాను. అన్ని మొత్తం నా సామాన్లేనండి, మొత్తం ఆ సూట్కేస్ అంతా నాదేని. మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. ఇంతేనండి నా బ్యాగ్.